హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మనం ఉన్నాము Guntur వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన బాలాజీ సాయి మణికంఠలో and shop number thirty one అండి. మనకి ఏ బ్లాక్లో చివరికి షాప్ అయితే ఉంటుందన్నమాట. పూర్తిగా హోల్సేల్ షాపు. అలానే రిటైల్ ఇవ్వమని లేదండి. రిటైల్గా మీకు సింగిల్ సారీ కావాలన్నా ఇస్తాము. హోల్సేల్గా అయితే మనకి పెట్టుబడి చీరల నుంచి మనకి అన్ని రకాల పట్టు చీరల వరకు వీరి దగ్గర అయితే కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి క్రిస్టమస్ సీజన్ కాబట్టి వైట్లలో అయితే ఎన్ని రకాల డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయో మాటల్లో చెప్పలేము. తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. విజిట్ చేయలేము అంటారా, మేము ఆన్లైన్లో వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉంటాం. వీడియోస్ చూసి మీరు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ జాకెట్ ముక్కలు, లోపల లంగాలు, టవళ్ళు, లుంగీలు, దుప్పట్లు ఇవన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఈ రోజు సర్ప్రైజింగ్ కలెక్షన్ వచ్చేసరికి పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు అన్నిట్లో కూడా మంచి మంచి ఆఫర్స్తో వీడియో అయితే ఉంటుంది. మన complex name Vaishnavi wholesale cloth market. మన షాప్ పేరు వచ్చేసరికి బాలాజీ సాయి మణికంఠ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి ముప్పై ఒకటి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. సో నేనైతే మనం వీడియోలో చూడబోయే కలెక్షన్కి సంబంధించి కొన్ని పిక్స్ అయితే మీకు ముందుగా షేర్ చేశాను. ఇప్పుడు ఈ సారీస్ అన్నీ కూడా మీరు చూ ఇలాంటివన్నీ వీడియోలో ఉండబోతున్నాయి. కంపేరబుల్ మనకి వేరే చోట్లతో ప్రైజెస్తో కంపేర్ చేస్తే మనకి ప్రైజెస్ అనేది చాలా రీజనబుల్గా, బాబు ఇంత తక్కువకి ఇస్తున్నారా, ఇంత మంచి కలెక్షన్, ఇంత బ్యూటిఫుల్ సారీస్ అని మీరైతే హ్యాపీగా ఫీల్ అయ్యేటట్టు కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. సో ఒకటి ఒకటి ఎండ్ ఆఫ్ the part వీడియోనైతే ఎవ్వరు కూడా స్కిప్ అయితే చేయకండి. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వచ్చేది.
బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. మాది గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్ బెస్ట్ వేజ్ ఎదురు, షాప్ నెంబర్ ముప్పై ఒకటి బి, ముప్పై ఒకటి ఏ రెండు మా షాపులేనండి. అన్ని హోల్సేల్ రేట్లకి ధరకు అమ్మబండి. క్రిస్టమస్కి, సంక్రాంతికి సూపర్ ఐటమ్ ఉందండి. వన్ నూట ఎనభై రూపాయల కాడ నుంచి నూట ఎనభై, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయలు తక్కువ, రెండు అరవై, మూడు వందలు, ఇంకా అక్కడి స్టార్టింగ్ రేట్లు ఉన్నాయండి.
ఉమ్.
ఇవాళ కొన్ని రకాలే పెడతామండి. మళ్ళీ రెండు రోజులాగా మళ్ళీ ఇంకో రెండు రకాలు పెడతాం.
ఓకే.
ఎన్ని లేటెస్ట్ కొత్త మోడల్ హోల్సేల్ రేట్ అండి. ఇప్పుడు మీకు పెట్టే అన్ని హోల్సేల్ రేట్ అండి, రిటైల్ రేట్ కాదు, హోల్సేల్ రేటు.
ఉమ్.
పది చీరలు, ఐదు చీరలు, ఐదు చీరలు కూడా ఇస్తామండి.
ఉమ్.
రిటైల్ రేటు ఒకటి రెండు కావాలంటే మా షాప్ కాడికి వస్తే మేము చెప్తాం.
ఏదైనా షాప్కి విజిట్ చేస్తే రేట్ అనేది వేరే ఉంటుంది.
అవునండి.
ఓకే, ఈ ఫస్ట్ మన కలెక్షన్లోకి అయితే వెళ్దాము.
ఇదిగోండి, నూట ఎనభై రూపాయలండి ఇది శారీ.
ఉమ్.
చీరా జాకెట్ వస్తుందండి.
చీరా జాకెట్ వస్తుంది.
చీరా జాకెట్ వస్తుంది. సూపర్గా ఉంటుందండి ఐటమ్.
ఉమ్.
లడ్డూ లాగా ఉంటాయండి. తిరుపతి లడ్డే, తిరుపతి లడ్డు సూపర్గా ఉంటుంది అన్నమాట.
బా,
ఏ క్లాస్ ఉంటుందండి ఐటమ్.
ఓకే, మెత్తడి చీరలు అనమాట.
ఇదిగోండి,
ఇందులో ఎన్ని రకాల ఎన్ని డిజైన్లు వస్తాయి వీటిల్లో?
పది డిజైన్లు వస్తాయండి. ఒక్కో దానికి నాలుగు రావచ్చు, ఒక్కో దానికి ఆరు రావచ్చు, ఒక్కో దానికి ఎనిమిది రావచ్చు.
ఉమ్. డిజైన్లకు ఎన్ని కలర్లు ఉంటాయి?
నాలుగు ఐదు అండి, నాలుగు ఆరు
నాలుగు నుంచి ఐదు, నాలుగు నుంచి ఆరు కలర్లు ఉంటాయి అన్నమాట.
ఉంటాయండి. నాలుగు నుంచి ఆరు కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే, చీరా జాకెట్ అయితే ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఇదిగోండి.
వెరీ బ్రాండెడ్ ఐటమ్.
అవునండి,
మనం స్టార్టింగ్ రేట్ అయితే చూపిస్తున్నాం అనమాట. ఈ రేట్ వన్ ఎయిటీ రూపీస్, నూట ఎనభై రూపాయలు.
వన్ ఎయిట్ నూట ఎనభై రూపాయలండి.
ఇవే కదండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో.
ఇదిగోండి, ఎన్ని డిజైన్స్ అండి మొత్తం.
మంచి ఫ్లోరల్, ఇలా మనకి డ్రాప్ డిజైన్, సన్న పూల design, dark colours, light colours, ఇలా చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్.
మీకు అమ్ముకోవటానికి బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. సిక్స్టీ గ్రామ్ పూనం అంటారు, ఎయిటీ గ్రామ్ పూనం అంటారు, అంటే రకరకాలు చెప్తారండి. మనం అనేది ఎయిటీ గ్రామ్ ఉంది, దీంట్లో సిక్స్టీ గ్రామ్ ఉందండి.
రెండు రకాలు ఉన్నాయన్నమాట.
రెండు ఒకటే రేటు,
రెండు ఒకటే రేటు, రెండు రకాలు కూడా రేట్ అనేది ఒకటే ఉంటుంది.
ఒకటే రేట్ అండి, నూట ఎనభై రూపాయలే.
కేవలం నూట ఎనభై రూపాయలు మాత్రమే.
చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది ఐటమ్.
ఓకే
మీరు రిటైల్గా అమ్ముకున్నా హోల్సేల్గా అమ్ముకున్నా ఎట్లయినా లాభం బాగా వస్తుంది మీకు.
ఓకే, స్టార్టింగ్ పెట్టుబడి చీరలు అనేది ఎక్కువ చూపించడం అయితే జరుగుతుంది మీకు. కేవలం నూట ఎనభై రూపాయలే పడుతుందండి. పోచంపల్లి డిజైన్స్ ఉన్నాయి. ఇలా మనకి సన్న పూల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఇదండి
ఇవి వచ్చరికి మనకి ఆకు డిజైన్స్ చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. మనకి ఎయిటీ గ్రామ్స్ లో ఉంటుంది, సిక్స్టీ గ్రామ్స్ లో కూడా ఉంటుంది అనమాట. క్వాలిటీ వైజ్ చూస్తే చాలా బాగుంటుంది. వీటిలో ప్రతి దానికి కూడా నాలుగు నుంచి ఆరు రంగులు అయితే ఉంటాయి. చీర జాకెట్ అయితే ఉంటుంది.
చీర జాకెట్ అండి, ప్రతిదీ చీర జాకెటే,
ప్రతిదీ చీర జాకెటే. ఓకే, నెక్స్ట్ ఐటమ్
చీర జాకెటే. ఇదిగోండి సింపుల్ డిజైన్ అండి. ఇది మీకు వచ్చి రూపాయి తక్కువ రెండు వందలు పడుతుందండి.
రూపాయి తక్కువ రెండు వందల రూపాయలు.
రెండు వందలు అండి, చాలా బాగుంటుందండి ఇది.
డబల్ హార్ట్ డిజైన్ ఇది.
అవునండి, డబుల్ ఆర్ డిజైన్ ఉంటాయి, సింగిల్ ఆర్ డిజైన్ ఉంటాయి, రకరకాలు వస్తాయండి.
బాగా మెత్తగా ఉంది, చాలా బాగుంది.
అవునండి,
వీటిలో ఏమేమి డిజైన్స్ ఉంటాయి?
రెండు డిజైన్లు వస్తాయండి దీంట్లో.
వీటిలో రెండు వస్తాయి. ఇలా హార్ట్ డిజైన్ ఒకటి వస్తుంది, ఇంకోటి ఏ డిజైన్ వస్తుంది?
గొడు గొడుగులు వస్తుందండి.
గొడుగుల డిజైన్. ఓకే ఓకే, చాలా హైలైట్ డిజైన్ అన్నమాట ఇది.
అవునండి, ఇది అండి,
ఆ వేయండి ఒకసారి చూద్దాము. ఓకే, ఇలా వస్తుంది మనకి గొడుగుల డిజైన్ వచ్చేసరికి ఇలా.
ఇది అండి, అదో డిజైన్ ఇదో డిజైన్ అండి.
ఓకే, ఇట్లా ఎన్ని రంగులు ఉంటాయి మనకి గొడుగులు గాని ఇలా హాట్ లో గాని?
ఎనిమిది రంగులు వస్తాయండి.
ప్రతి డిజైన్ కి ఎనిమిది రంగులు పక్కా ఉంటాయి అన్నమాట.
ఎనిమిది రావచ్చు, ఆరు రావచ్చు అండి, నాలుగు రావచ్చు అండి. అది ఇదిగోండి, ఇది మరి అదే దాంట్లో పానీపూరి.
పానీపూరి, ఎస్.
ఇదైతే నూట ఎనభై రూపాయలేనండి.
ఇది నూట ఎనభైయా?
నూట ఎనభై, ఇది రెండు వందలండి.
ఇప్పుడు మనం చూపించిన ఈ రెండు డిజైన్లు వచ్చేసరికి రెండు వందలు.
రెండు వందలు. ఇదిగోండి దాంట్లో డిజైన్స్ ఇవన్నీ రెండు వందలు.
ఓకే, ఇవన్నీ కూడా టూ హండ్రెడ్ రూపీసే. చాలా ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందండి. ఐస్ లేడీ అంటారు, చాలా మెత్తగా అయితే ఉంటాయన్నమాట. ఇంకా క్రేజ్ తగ్గలేదు ఈ హాట్ డిజైన్లు.
ఇది కూడా
అలానే మనకు వచ్చేసరికి గొడుగుల డిజైన్, ఈ గొడుగుల డిజైన్ కూడా బాగా ట్రెండ్ ఉంటుంది. ఇవి వచ్చేసరికి మనకి రెండు వందల రూపాయలు పడుతుంది. ఇప్పుడు మీరు చూపించిన పానీపూరి రూపాయలు ఇంకో డిజైన్ ఉంది. ఓకే, పానీపూరి సేమ్ ఆ రేటే.
పానీపూరి డిజైన్ అండి, రెండు అవునండి రెండు వందలు.
క్వాలిటీ కూడా సేమ్ అంతే క్వాలిటీ వస్తుంది.
దీంట్లో ఎనిమిది కలర్స్ వస్తాయండి, ఎనిమిది రంగులు వస్తాయండి.
దీంట్లో ఎనిమిది రంగులు వస్తాయి అన్నమాట.
ఎనిమిది రావచ్చు, నాలుగు రావచ్చు.
పింక్, మెరూన్, బ్లూ.
అది
ఓకే, ఈ మూడు కూడా మనకి ఒకటే రేట్ అయితే ఉంటుంది. మూడు కూడా special designs, special cloth అయితే వస్తుంది.
special design సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు అమ్ముకోవటానికి చాలా చక్కని ఐటమ్ అండి, సూపర్ ఉంటుంది.
అవును,
చీరకు మీకు యాభై రూపాయలు వస్తాయండి. వీటిలో ఏంటంటే ఎక్కువ రావు, మీకు యాభై వస్తుంది.
మనం చెప్పకూడదు, ఆ అమ్ముకోవడానికి బాగుండిద్ది.
మీకు అమ్ముకోవటానికి బాగుంటుందండి. ముందు ఎమ్మటే కొంటారు మాట, చాలా బాగుంటుంది. మేము అన్ని ఊళ్ళకు పంపిస్తున్నామండి.
అవును. ఓకే, ఈ క్లాత్ చూస్తేనే వాళ్ళు చక్కగా తీసుకుంటారు, అంత మెత్తటి చీరలు అనమాట.
ఇది నరసరావుపేట, వినుకొండ, పొన్నూరు. అది
కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
ఇది లేటెస్ట్ అండి, లేటెస్ట్ ఐటమ్ అండి.
ఓకే, లేజర్.
ఇది లేజర్ క్లాత్ అంటారు. ఇదే బాక్స్ లో వస్తే మాకు మూడు వందల నలభై మూడు వందల యాభై రూపాయలు పడుతుందండి. మీకు లూజ్ గా తెప్పిస్తామండి. ఇది మీకు వచ్చేపాటికి రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అవుతుందండి.
Okay okay ice lady.
ఇదిగోండి, ఇది ఐస్ lady అండి. ఈ Ice లేడీలో ఇదిగోండి ఈ కంపెనీది మాట.
Okay
దీంట్లోనే తక్కువ క్వాలిటీ ఉందండి. అదైతే రెండు వందల ముప్పై రెండు వందల ఇరవైకి అమ్ముతున్నారు. మన దగ్గర ఐస్ లేడీలో స్పెషల్ ఐటమ్ అండి.
ఐస్ లేడీ ఇప్పుడు మనకి ఎంత అమ్ముతున్నాం ఇవి?
ఇది రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి.
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు.
ఇదిగోండి దాంట్లో డిజైన్ అన్నమాట.
ఇదే మనకి బాక్స్ ఐటమ్ అయితే ఎక్కువ రేట్ ఉంటుందా?
మూడు వందల పాతి రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు మాకే పడుతుందండి.
నిక్కచ్చి రేటు మూడు వందల పాతిక అలా అయితే ఉంటుందన్నమాట. కానీ మనకి బాక్స్ లేకుండా మనకి అదే కంపెనీ ఐటమ్ లో ఐస్ లేడీ దాంట్లోనే మెత్తటి క్వాలిటీలో ఇస్తున్నాము.
ఇదిగోండి
కేవలం రెండు వందల ముప్పై రూపాయల ముప్పై తొమ్మిది రూపాయలు.
రెండు వందల ముప్పై తొమ్మిది అండి. మూడు రెండు వందల ముప్పై తొమ్మిది అంటే సూపర్గా ఉంటుందండి cloth, pure laser షేడింగ్.
okay, colours చూసారు కదా, బాగుంది.
మళ్ళీ ఇదిగోండి కింద కలర్ పైన కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
కిందేమో డార్క్ వచ్చింది, పైన లైట్ అయితే వస్తుంది అనమాట.
అదిగోండి ఎనిమిది కలర్ మ్యాచింగ్ అండి ఇది.
ఇవి వచ్చేసరికి మనకి ఎయిట్ ఎనిమిది రంగులు అయితే ఉన్నాయన్నమాట.
ఇదిగోండి ఎనిమిది రంగులు,
బ్లాక్, నావీ బ్లూ, ఆరెంజ్, అలానే మనకి onion pink, sky blue shade and మనకి tomato red, parrot green, bottle green, చాలా రంగులు ఉన్నాయి వీటిలో. ఈ డిజైన్ వచ్చేసరికి సేమ్ రేట్ రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల్లోనే.
సేమ్ రేట్ అండి. ప్యూర్ లేజర్ అండి, చాలా బాగుంటుంది
ప్యూర్ లేజర్, ప్యూర్ లేజర్ అయితే వస్తుంది అనమాట.
ప్యూర్ లేజర్.
ఓకే, బాగున్నాయి డిజైన్స్.
ఇదిగోండి
కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదండి పెట్టుబడి చీరలో ఎంత కలెక్షన్ ఉందో. ఇప్పుడు మనం చూపించిన రేట్లు వచ్చేసరికి మూడు రకాలు అయితే చూపించాము. ఒకటి నూట ఎనభై రూపాయలు చూపించాము, ఇంకోటి వచ్చేసరికి రెండు వందలు, తర్వాత వచ్చేసరికి రెండు వందల ముప్పై తొమ్మిదిలో అయితే చూపిస్తున్నాను అనమాట.
ఇదిగోండి
ఇప్పుడు మనం చూపించింది రెండు డిజైన్లు మాత్రమే, ఇంకా ఉన్నాయి వీటిల్లో కలెక్షన్ అయితే మాత్రం.
ఇదిగోండి
పెట్టుబడికి కానీ, గుడి ప్రతిష్టకు కానీ, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి కానీ ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇంత మంచి క్వాలిటీ ఇలాంటి రేట్లో వచ్చి మీరు చక్కగా పెట్టుబడి పెట్టుకుంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కేవలం టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే.
ఇదిగోండి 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 దాంట్లోనే రెండు ముప్పై తొమ్మిది ఇది.
నెక్స్ట్ రెండు ముప్పై తొమ్మిది రూపాయల్లోనే ఇంకొక డిజైన్, చాలా స్పెషల్ డిజైన్ అండి.
అవునండి,
ఇక్కడ మనకి వైట్ వచ్చేసరికి కామన్ అయితే ఉంటుంది. ఇలా మనకి బ్లాక్ లైన్స్, ఆరెంజ్, అలానే ఇలా రామా గ్రీన్, ఇలా మనకి వచ్చేసరికి రెడ్ కలర్, రాయల్ బ్లూ, ఇలా కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ప్రతి డిజైన్ కి ఎనిమిది నుంచి ఆరు పక్కా ఉన్నాయి కలర్స్, పక్కా ఎనిమిది ఉన్నాయి వీటిల్లో కూడా.
ఎనిమిది కలర్స్ అండి, పక్కా ఎనిమిది. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా అదే డిజైన్.
సూపర్ సూపర్. ఆ ఓకే, ఇంకో డిజైన్ ఇది.
ఇది ఒక డిజైను, అది కింద రెండు డిజైన్లు అండి.
కింద రెండు, ఇది మూడు, అది ఇది నాలుగు.
ఇది మూడు, ఇది నాలుగు. అన్ని ఎక్సలెంట్ మోడల్ అండి, చాలా బాగుంటుందండి ఐటమ్. అదే అనామికా అని కంపెనీ వస్తుందండి, ఉజ్వల్ అలాంటి డిజైన్లు మాట ఇవి.
ఎనామికా కంపెనీ. అవునవును అవును, అలాంటి డిజైన్ బాక్సులు వచ్చి.
అసలు సూపర్గా ఉంటుంది ఐటమ్.
కానీ దానికన్నా చెప్పాలంటే నిక్కచ్చగా ఇదే మెత్తగుంది క్వాలిటీ అయితే మాత్రం చాలా చాలా మెత్తగా ఉంది.
ఇది
వీటిలో రంగులు చూసారు కదా, ఎనిమిది పక్కా ఉంటాయి. నాలుగు డిజైన్లు అయితే చూపించాము. గోడంలో అయితే ఇంకా ఉన్నాయండి ఐటమ్స్ అయితే మాత్రం.
లవ్ సింబల్
రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలే చూపి రేట్ వచ్చేసరికి ఇది
ఇదిగోండి ఇది కూడా సేమ్ రేట్ అండి, రెండు ముప్పై తొమ్మిది.
రెండు ముప్పై తొమ్మిదిలోనే.
కాకపోతే ఈ ఒక నాలుగు డిజైన్లు, ఇది ఐదో డిజైను.
ఆ
దీంట్లో ఆరు రంగులు రావచ్చు, ఎనిమిది రంగులు రావచ్చు అండి. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రంగులు, ఆ ఎనిమిది రంగులు మ్యాచింగ్ అండి.
ఇప్పుడు మనకి ఎన్ని ఉన్నాయి చెప్పండి? నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇందులో కూడా ఎనిమిది ఉన్నాయి. సన్న హార్ట్ చాలా బాగుంది.
సన్న ఆటు చాలా బాగుంటుందండి ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ అండి. ఇదిగోండి ఇది కూడా ఐస్ లేడీ, ఇది సుచిత్ర అండి.
ఇది కూడా ఐస్ సుచిత్ర, అబ్బో చాలా డిమాండ్.
ఇది ఇది సుచిత్ర బాగుంటుందండి ఐటమ్.
అవునవును, భలే ఉన్నాయి.
ఇదిగోండి పానీపూరి డిజైన్, ఇది కూడా సేమ్ రేటు.
ఏది పానీపూరి అయ్యండి?
ఇది పానీపూరి, ఇది పానీపూరి డిజైన్ అండి.
ఇది కూడా పానీపూరి హెవీ క్వాలిటీలో చూపిస్తున్నాము.
ఇదిగోండి, హెవీ క్వాలిటీ చిచ్చిడతా
ఇది కూడా సుచిత్ర. ఈ రెండు వచ్చరికి మనకి సుచిత్ర వచ్చి ఆ రేటే పెడుతున్నారు. ఇవి కూడా రెండు ముప్పై తొమ్మిదిలోనే సుచిత్ర ఐటమ్.
సేమ్ రేట్ అండి, రెండు ముప్పై తొమ్మిది.
వీటిలో కలర్స్ చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇది కూడా అదేనండి, రెండు ముప్పై తొమ్మిది.
ఓకే ఓకే రెండు ముప్పై తొమ్మిదిలో భలే ఉన్నాయి, భలే ఉన్నాయండి.
సూపర్. ఈ సింగిల్ సింగిల్ మ్యాచింగ్ అండి, సింగిల్ సింగిల్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు మీరు కట్ట కట్టారు కదా, ఇలా కట్టకు ఎన్ని పీసులు వస్తాయి?
ఇరవై అండి, ఇరవై వస్తాయి, పదిహేను వస్తాయి, పది వస్తాయి.
ఇరవై పీసులు వస్తాయి. బ్రహ్మాండంగా తీసుకోవచ్చు హోల్సేల్ వాళ్ళు.
మీకు ఎట్లా కావాలంటే అట్లా ఇస్తామండి. మీకు పది కావాలన్నా పది ఇస్తాం.
ఓకే ఓకే
ఈ ఐటమ్ వరకు ఐదు కూడా ఇస్తామంటే ఐదు అయితే ఎక్స్ట్రా పడుతుందండి. పది అయితే మేము చెప్పిన రేటు, వీడియో రేటు, మీకు ఏరుకునే సిస్టమ్ ఇదంతా హోల్సేల్ రేట్.
ఎక్స్ట్రా పడుతుంది. ఓకే అవును.
ఎందుకంటే మా కొట్టు డెవలప్మెంట్ కోసం అలా చెబుతూ అలా అమ్ముతున్నామండి.
బాలాజీ సాయి మణికంఠ మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. షాప్కి వచ్చి ఎన్ని డిజైన్లు అయినా తీసుకోవచ్చు, ఎన్ని కలర్స్ అయినా తీసుకోవచ్చు అండి. అనుకూలంగా ఇస్తున్నాం అనమాట. కేవలం రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అవునండి,
ఓకే అంకుల్, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్
సరి సరికొత్త ఐటమ్ అండి. క్రిస్టమస్ కి సరికొత్త ఐటమ్ అండి. ఇదిగోండి, ఇట్లా క్యాట్లాగ్ బ్యాగ్ వస్తుంది.
ఓకే క్యాటలాగ్ ఐటమా?
అవునండి, ఆరు చీరలు వస్తాయి, ఆరు చీరలకి ఆరు పెట్టెలు వస్తాయండి. ఇదిగోండి, పెట్టె, బాక్సు అన్ని వస్తుందండి.
ఫోటో కూడా వస్తుంది.
ఆ కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
క్యాటలాగ్ ఐటమ్ మూడు నలభై తొమ్మిది.
మూడు నలభై తొమ్మిది. మీకు ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని బ్యాగులు ఇస్తామండి. మినిమం మా దగ్గర పది బ్యాగులు, ఆరు బ్యాగులు, ఐదు బ్యాగులు ఉంటాయండి.
ఓకే
ఇది రన్నింగ్ ఐటమ్ మాట. నిన్న పది బ్యాగులు వచ్చినాయి, ఐదు బ్యాగులు అమ్మేసాం, ఇంకా ఐదు ఉన్నాయి.
రన్నింగ్ ఐటమ్. ఈ రేట్ ఉందంటే తొందరగా రన్ అయిపోతూ ఉంటుంది.
ఆ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. సూపర్ ఐటమ్ అండి ఇది.
ఓకే
ఇదే దాంట్లో మా దగ్గర నాలుగు పాతికి కూడా ఉందండి. ఇప్పుడు ఇప్పుడు దీని రేట్ ఏంటంటే తగ్గించేసాడు కంపెనీ వాడు, అందుకని మూడు వందల యాభై రూపాయలు.
నాలుగు పాతిక. ఓకే ఓకే ఇలా మనకి బ్యాగ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. వీటిలో మనకి ఆరు రంగులు అయితే ఉంటాయి. సిక్స్ కలర్స్ కూడా వర్క్ బ్లౌజ్ డిజైనే బాగుంది.
అవునండి, ఇలా బాక్స్ వస్తుంది, చాలా బాగుంటుందండి ఐటమ్.
ఇలా బాక్స్ వస్తుంది. ఓకే సో కలర్స్ ఒక్కసారి చూపిద్దాము.
ఇదిగోండి,
ఇదిగోండి టమాటా pink, blue, yellow colour, grey colour, అలానే మనకు వచ్చేసరికి లావెండర్, పిస్తా గ్రీన్. ప్రతి దానికి కూడా చీర లైట్ కలర్ వస్తుంది, బ్లౌజ్ అనేది డార్క్ ఉంటుంది.
ప్రతి దానికి ఫోటో వస్తుంది, బాక్స్ వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఆ ఫోటో వస్తుంది. అవును, చాలా బాగుంటుంది. బాక్స్ ఐటమ్ కేవలం మూడు నలభై తొమ్మిది.
మూడు నలభై తొమ్మిది. కొత్త ఐటమ్ అండి, కుప్పడం పట్టు అంటారండి.
కుప్పడం.
కుప్పడం పట్టు మల్టీ కలర్స్ వస్తుంది. ఇదిగోండి, చాలా బాగుంటుందండి.
ఓకే
ఇరవై ఏళ్ల వయసు నుంచి అరవై ఏళ్ల వరకు వయసు వరకు కట్టచ్చండి. ఇది తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ రిపీట్ వస్తున్నారండి మా దగ్గరికి.
ఓకే
ఇది చాలా చక్కగా ఉంటుందండి. మీకు కేవలం వచ్చి ఆరు వందలండి, రూపాయి తక్కువ ఆరు వందలు. చీర జాకెట్ వస్తుంది, డిజైన్ డిజైన్ జాకెట్ వస్తుందండి, బుట్ట చాలా బాగుంటుందండి.
బుట్ట.
ఉప్పాడ పట్టు, కుప్పడం పట్టు అంటారు, ఉప్పాడ పట్టు అంటారు, ఒక పేరని లేదండి దీనికి, అన్ని రకాల పేర్లు పెడుతున్నారు.
కుప్పడం పట్టు.
మనం పెట్టేది మాట కుప్పడం పట్టు.
ఇలాంటి మడత వచ్చింది కుప్పడం పట్టు. ఇది పళ్ళువా?
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది. ఓకే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా మనకు వస్తుంది అనమాట.
ఇదిగోండి జాకెట్ ఇది.
ఇలా బుట్ట అయితే వస్తుంది బ్లౌజ్.
ఇదిగోండి, ఆ బుట్ట వస్తుంది.
ఇది మనకి పళ్ళు వచ్చేసరికి జరీతో అయితే వస్తుంది అనమాట. చీర మొత్తం కూడా మనకి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అయితే వస్తుంది.
ఇదిగోండి, ఇట్లా వస్తుంది, ఇలా వస్తుందండి.
చాలా బాగుంది.
సూపర్ ఉంటుందండి ఐటమ్, చాలా బాగుంటుంది. మీకు రూపాయి తక్కువ ఆరు వందలు.
ఓకే
కుప్పడం పట్టు అండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది తయారు తమిళనాడు తయారండి. ఇది మగ్గాల మీద తయారు మాట, కంచిత్ మాట తయారు ఇది.
అవునవును,
కంచి వెళ్తే మీరు చూడండి, ఇదే చీర అక్కడ హోల్సేల్లోనే వెయ్యి రూపాయలు అమ్ముతున్నారండి.
వెయ్యి
మీరు వెళ్ళిన దానికి మేము వెళ్ళిన దానికి తేడా ఉంటుందండి.
కానీ మన బాలాజీ సాయి మణికంఠలో మీకు అనుకూలమైన రేట్ అనేది ఇస్తున్నాము. కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమేనండి. ఇలా మనకి ఎన్ని రంగులో ఉంటాయన్నమాట. ఇక్కడ చూపించే మాత్రం మనకి కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ చూపిస్తున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉంటుంది. హార్లిక్స్ కలర్ కి పింక్, బచ్చల పండుకి dark bottle green. Colour chart చూడండి చాలా బాగుంది. కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే అన్నమాట. ఇందులో ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ ఎలా వస్తాయి మనకి?
ఆరు ఆరు రంగులు వస్తాయండి.
ప్రతి డిజైన్ కి ఆరు రంగులు ఉంటాయి.
ఆరు రావచ్చు, నాలుగు రావచ్చు అండి. మినిమం ఆరు మ్యాచింగ్ అండి ఇది.
సిక్స్ మ్యాచింగ్ అయితే ఉంటుంది.
సిక్స్ మ్యాచింగ్. ఈ ఆరు ఆరు డిజైన్లు ఉంటాయండి. ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు.
సంబంధం ఉండదు,
ఆరు ఒకటే రావచ్చు, నాలుగు ఒకటే రావచ్చు, ఒకటి ఒకటి ఒకటే రావచ్చు.
అలా రావచ్చు అనమాట.
చీర ఇవ్వండి, చీర మటుకు ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఎక్సలెంట్ గా ఇలా మనకి మనకి తాళ్లతో ప్యూర్ హ్యాండ్లూమ్ లుకింగ్ అయితే ఉంటుంది అనమాట.
అవునండి, చాలా బాగుంటుంది. ఐటమ్ చూసారు కదా, చక్కగా ఉంటుందండి.
అవును
చీర మటుకు అమ్ముకోవటానికి కాయ కాయ లాభం వస్తుందండి మీకు.
అవును
కేవలం వచ్చి ఆరు వందల రూపాయలండి. ఇది కంచి తయారు మాట. మీరు వెళ్ళారనుకోండి ఇదే కంచిలో హోల్సేల్ గా వెళ్తేనే అవును మగ్గమే తయారండి.
ఓకే, హ్యాండ్లూమ్ తయారీ.
ఇది చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును బాగుంది, సూపర్. ఓకే,
ఇది ఒరిస్సా బరంపూర్ పట్టు అంటారండి.
ఒరిస్సా బరంపురం పట్టు.
బరంపురం పట్టు అక్కడ తయారండి. ఇది చాలా బాగుంటుంది. మూడు డిజైన్లు వస్తాయండి. అంటే ఒక్కొక్క దానికి నాలుగు నాలుగు కలర్స్ అండి. చాలా చక్కగా ఉంటుందండి మీకు ఇది ఐటము. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఐదు యాభై పడుతుంది రేటు.
ఐదు యాభై ప్యూర్ పట్టులాగా ఉంటుందండి. ఇదే కంచి అయితే మీకు ఇదే చీర వచ్చి పదిహేను వందలు పద్దెనిమిది వందలు అమ్ముతారండి. ఇది కేవలం వచ్చి మీకు ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే ఓకే
ఏదైనా సెట్ సెట్ తీసుకోవాలండి. నాలుగు రంగులు విడిగా ఇస్తామండి, దాని రేటు వేరుగా ఉంటుంది.
ఓకే
బరంపురం పట్టు చాలా బాగుంటుందండి. సూపర్ ఐటమ్, ఏ క్లాస్ ఉంటుందండి శారీ మనకు.
ఓకే,
లైట్ వెయిట్, బరువు ఒకటి బరువు ఉంటుంది, ఒకటి బరువు ఉంటుందండి. ఇది ఇది మటుకు యావరేజ్ గా ఉంటుందండి.
బరువు ఉండదు అట్లా అనమాట. ఓకే, క్లాత్ వైజ్ అయితే సూపర్ అయితే ఉంటుంది.
క్లాత్ మటుకు సూపర్ గా ఉంటుందండి శారీ.
డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి వీటిల్లో.
ఇదిగోండి ఇదిగోండి జాకెట్ చీర రెండు వస్తుందండి.
చీరా జాకెట్ అయితే వస్తుంది.
అసలు చీర మటుకు చూడక్కర్లేదండి. చూసిన వాళ్ళు కొనకుండా అనేది వెళ్ళట్లేదండి.
సూపర్.
ఇదిగోండి ఇదేమన్నా పైట్ చెంగు అండి. ఇదిగోండి ఇదేమన్నా పైట్ చెంగు.
ఇది పళ్ళు వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఏమో ఇలా బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇదిగోండి ఇది జాకెట్. ఇదిగోండి శారీ అంతా ఇది.
వావ్, అవును,
అసలు చీర చాలా బాగుంటుందండి. కేవలం మీకు ఐదు వందల యాభై రూపాయలే మాత్రమేనండి.
ఐదు యాభై రూపాయలు మాత్రమే.
అస్సలు మామూలుగా లేదండి సేల్స్.
ఈ డిజైన్ లో మనకి ఇక్కడ వచ్చేసరికి కలర్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
ఇదిగోండి దీంట్లో నాలుగు కలర్స్, ఇదిగోండి దీంట్లో నాలుగు కలర్స్, దీంట్లో నాలుగు కలర్స్,
నాలుగు కలర్స్. ఫస్ట్ మీరు ఓపెన్ చేసిన దాంట్లో పింక్, లమిలి పింఛం బ్లూ, బచ్చల పండు కలర్. ఇది ఇంకో డిజైన్ అయితే వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకి రాయల్ బ్లూ, బచ్చల పండు కలర్, బాటిల్ గ్రీన్, పింక్ అయితే వస్తుంది. ప్రతి డిజైన్ లో కూడా ఈ ఫోర్ కలర్స్ పక్కా వస్తాయి కదా.
నాలుగు కలర్స్ మ్యాచింగ్ అండి.
చాలా బాగుంది. కేవలం ఐదు యాభై రూపాయలు మాత్రమేనండి. మనకి డిజైన్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది అనమాట.
అసలు ఈ చీర చూడ చూసి కొనకుండా లేదండి. మాకు ఆన్లైన్ లో బాగా బుకింగ్ అయినాయండి.
బాగా బుక్ అవుతుంది.
ఒకరు చీరలు కొన్నారు, రెండు చీరలు కొన్నారు, బాగుంటది మీకు.
బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్.
ఒక చీర రెండు చీరలు అయితే రేట్ ఎక్స్ట్రా అండి.
గుడి ప్రతిష్టకు గానీ ఏదైనా ఫంక్షన్లకు గానీ పెళ్లిళ్ళ సీజన్ గానీ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ అయితే మాత్రం.
సెట్ సెట్ అంటే అది బాగుంటుందండి.
మీరు చూస్తున్న ఫినిషింగ్ చూడండి. ఈ ఫినిషింగ్ అనేది మనకి డైరెక్ట్ గా హ్యాండ్లూమ్ దగ్గర కూడా ఇంత ఫినిషింగ్ అయితే ఉండదన్నమాట. కేవలం అంటే కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇలా మనకి ప్రతి డిజైన్ కూడా ఫోర్ కలర్స్ అనేవి పక్కగా ఉంటాయి. మీరు ఒకటైతే ఓపెన్ చేసి చూపించారు చీరా జాకెట్ అనేది చాలా బాగుంది. కేవలం ఐదు యాభై. ఒకసారి అడ్రస్ కూడా చెప్పరా?
Guntur Balaji, గుంటూరులో బస్ స్టాండ్ నుంచి వన్ కిలోమీటర్ అండి. బెస్ట్ పేజ్ ఎదురు కాకాన్ రోడ్డు, బాలాజీ సాయి మణికంఠ హోల్సేల్ అండి. ముప్పై ఒకటి బి, ముప్పై ఒకటి ఏ,
మనం ఎప్పటి నుంచో పెడుతున్నాం ఈ వీడియోస్ అనేది. చాలా మంది కస్టమర్స్ ఉన్నారండి, వాళ్ళు ఎక్కడ దాక్కున్నారో తెలియదు. అర్జెంట్ షాప్ కి అయితే వచ్చేయాలన్నమాట. ఇలాంటి కలెక్షన్ మీరు చూస్తే అసలు ఆగను కూడా ఆగరు. హోల్సేల్ వాళ్ళకి ఇలాంటి కలెక్షన్ అనేది ఒక పండుగ. పండగ అంటేనే బట్టలు, బట్టలు అంటేనే పండుగ అనమాట. అంత అద్భుతంగా అయితే ఉంటాయి. షాప్ నెంబర్ ముప్పై ఒకటి.
ముప్పై ఒకటి బి అండి. మీరు రండి, చూడండి, నచ్చితే కొనుక్కోండి, ఇబ్బంది ఏమి లేదు.
ఓకే అంకుల్.
మీకు ఐటమ్ మటుకు సూపర్గా ఉంటాయి మా దగ్గర.
ఓకే,
అది సరికొత్త ఐటమ్ అండి. దీంట్లో రెండు షేడింగ్ వస్తుందండి, గోల్డ్, సిల్వర్.
ఇది మనకి సిల్వర్.
ఓర వారణాసి పట్టు అంటారండి. అంటే వారణాసి అంటే కాశీ దగ్గర తయారండి.
అవును,
చాలా చక్కగా ఉంటుందండి చీర. మీకు కేవలం వచ్చి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఐదు నలభై తొమ్మిది రూపాయలు.
ఐదు నలభై తొమ్మిది అండి. మీకు మార్కెట్లో ఎవ్వరు ఇవ్వరండి. మన దగ్గర యాభై చీరలు కానీ వంద చీరలు కానీ మినిమం యాభై అరవై ఎప్పుడు ఉంటాయండి. కంటిన్యూ సేల్స్ ఇది ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలేనండి.
వారణాసిలో దొరికే పట్టు చీరలు కూడా మన బాలాజీ సాయి మణికంఠాలు అయితే ఉన్నాయన్నమాట.
ఇదిగోండి, ఇక్కడ రాసింది చూడండి, వారణాసి పట్టు అని,
అవును, వారణాసి పట్టు గోల్డ్ ఇది, వారణాసి పట్టులో సిల్వర్ ఇది.
సిల్వర్.
ఓకే,
దీంట్లో ఆరు రంగులు, దాంట్లో ఎనిమిది రంగులు వస్తాయండి. కేవలం మీకు ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. హోల్సేల్ రేట్ అండి ఇది.
హోల్సేల్ రేటు,
రిటైల్ అంటే వస్తే మా షాప్ కాడికి వస్తే మేము చెప్తాం.
ఆ రేట్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇప్పుడు మన వీడియోలో పెట్టే రేట్లన్నీ కూడా హోల్సేల్ గా ఇవ్వబడే రేట్లు అనమాట. సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఐదు వందల నలభై తొమ్మిది అవునండి.
ఒక చీర అనేది ఓపెన్ చేయండి.
ఇదిగోండి, ఇది సింగిల్ కలర్ వస్తుందండి. అంటే ఇది ఇప్పుడు క్రిస్టమస్ కి కొంతమంది పది చీరలు కావాలా, ఇరవై చీరలు కావాలని వస్తున్నారు ఈ కలర్ కి.
అవునా?
అందుకని స్పెషల్ గా తెప్పించామండి.
ఓకే ఓకే ఓకే, ఆ రేటే పడుతుంది అలా స్పెషల్ డిజైన్ కూడా ఐదు నలభై తొమ్మిది రూపాయలోనే స్పెషల్ డిజైన్ అనమాట.
ఇది కూడా దాంట్లో డిజైన్ అండి. చాలా బాగుంటుందండి. ఇది సేమ్ రేట్ అండి, ఐదు నలభై తొమ్మిది స్పెషల్ డిజైన్ అండి.
ఓకే, చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. మంచి డిజైన్స్ అండి. మనం చూపించేది ఇక్కడ ఒక డిజైన్ అనమాట. ఇలా మీకు ఎన్ని చీరలు కావాలన్నా అన్ని చీరలు ఉంటాయి. ఒక యాభై కావాలన్నా, నలభై కావాలన్నా, ఇప్పటికిప్పుడు కావాలన్నా కూడా మన బాలాజీ సాయి మణికంఠాలు అయితే ఉంటాయన్నమాట. కేవలం ఐదు నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అవును, ఐదు నలభై తొమ్మిది అండి. చాలా తగ్గింపు రేట్ అండి ఇది.
అవును
మీరు అసలు అదృష్టం మాట మీకు ఇది. ఈ చీర కొనుక్కొని అమ్ముకుంటే మీకు కాయ కాయ లాభం వస్తుంది.
అవును, కాయ కాయ లాభం వస్తుంది.
సూపర్ ఐటమ్ మాట, మీకు చాలా బాగుంటది. మా మార్కెట్కి రండి, వైష్ణవ మార్కెట్కి మీరు చూడండి, నచ్చితే కొనుక్కోండి, లేకపోతే లేదు.
బాలాజీ సాయి మణికంఠ.
Balaji Sai Manikanta wholesale super item అండి.
ఓకే, వీడియోలో నెక్స్ట్ ఐటమ్.
అది ఇదిగోండి సరికొత్త ఐటమ్ అండి ఇది. డిజిటల్ ప్రింట్ పట్టు చీర అంటారండి.
ఓకే,
ఇదే చీరలో చాలా బాగుంటుందండి ఐటము. ఇది వెయ్యి రూపాయల్లో ఉంది, పదిహేను వందల్లో ఉంది, రెండు వేలలో ఉంది. కానీ ఇప్పుడు రేటు తగ్గించి కంపెనీ వాడు పెట్టాడంటే కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే.
ఆరు వందలు.
Digital print sari super గా ఉంటుందండి ఐటము.
okay
దీంట్లో నాలుగు డిజైన్లు ఐదు డిజైన్లు వస్తాయండి. ఒక్కో దానికి నాలుగు రావచ్చు, ఒక్కో దానికి ఆరు రావచ్చు, సింగిల్ సింగిల్ రావచ్చు.
ఓకే, పదిహేను వందల నుంచి మనకి వెయ్యి రూపాయలు అమ్మే చీరలు అనమాట.
ఇదిగోండి, ఇది సింగిల్ డిజైన్ ఆరు వందలకి వచ్చిందండి ఇది మా సరి.
రేటు బాగా తగ్గించేశారు ఈ పండగకి అయితే మాత్రం. మనకి కంపెనీ వాళ్ళు తక్కువ రేటుకి ఇచ్చారు కాబట్టి బాలాజీ సాయి మణికంఠ వాళ్ళు కూడా దానికి తగ్గట్టు కూడా తక్కువ రేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక్క చీర మనకి ఇది పళ్ళు వచ్చింది కదా, ఒక బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిద్దాం క్లారిటీగా.
అవునండి,
And sari open pick.
ఇదిగోండి, మనకి చీర అనేది ఓపెన్ పిక్ చేస్తాం అనమాట. వీటిలో ఎన్ని డిజైన్స్, ఎన్ని రంగులు వస్తాయి? ప్రతి డిజైన్ కూడా ఐదు డిజైన్లు ఉంటాయి వీటిల్లో.
ఐదు డిజైన్లు ఉంటాయండి. ఐదు డిజైన్లు వస్తాయండి. నాలుగు రావచ్చు, రెండు రావచ్చు, సింగిల్ రావచ్చు అండి.
అలా డిజైన్ కా
ఒక దాంట్లో నాలుగు వస్తాయి, ఒక దాంట్లో నాలుగు వస్తాయి, ఒక దాంట్లో సింగిల్ వస్తుంది, ఒక దాంట్లో రెండు వస్తాయి.
ఓకే, అట్లా మిక్సింగ్.
ఇదేంటంటే మిక్సింగ్ అండి.
ఓకే ఓకే, ఇదంతా కూడా చీర.
మిక్సింగ్ డిజైన్లు చాలా బాగుంటుందండి. ఇలా వస్తే ఏంటంటే మాకు అమ్ముకోవటానికి చాలా బాగుంటది.
బా
వచ్చిన హోల్సేల్ అమ్ముకోవటానికి కూడా ఇప్పుడు సెట్ సెట్ తీసుకోవాలండి, మీకు భారం అయింది.
అవును అవును,
ఇలా వచ్చింది అనుకోండి, మీరు తీసుకోవటానికి బాగుంటే ఈజీగా తీసుకోవచ్చు.
ఈజీగా తీసేసుకోవచ్చు.
అది చాలా బాగుంటుందండి.
అవును, హోల్సేల్ కస్టమర్స్. అది బార్డర్ ఇటు వైపుకి వేయండి చెప్తా.
అదిగోండి,
బార్డర్ ఇటు వేసేసేసి పళ్ళు అనేది ఇట్లా చూపించేస్తే అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే మాత్రం మంచి పింక్ కి కింద బార్డర్ కలర్ వేరే వచ్చింది, ఇక్కడ పళ్ళు కలర్ వేరే వచ్చింది అనమాట.
ఇదిగోండి, జాకెట్ చీర రెండు కలిపండి ఆరు వందలు.
రెండు కలిపి. అవును, చీర జాకెట్ సూపర్ ఉంది.
సూపర్ ఐటమ్ అడుగు సూపర్ అండి, చాలా బాగుంటది.
అవును, రేటు కూడా తక్కువగా వచ్చేసింది, ఆరు వందల రూపాయలు మాత్రమే.
అవునండి,
వీటిలో డిజైన్స్ కూడా ఒకసారి అయితే లుక్ వేసేయండి.
సరికొత్త ఐటమ్ అండి.
ఓకే,
ఇదిగోండి బాలాజీ కంపెనీ అండి.
ఓ షాప్ పేరే
ఐటమ్ ఐటమ్ పేరు ఇదిగోండి, ఇది
బాలాజీ బనారసి సిల్క్.
ఆ బెనారస్ సిల్క్ అండి. అంటే తయారు అనేది బెనారస్ అండి. వాళ్ళు ఏంటంటే బాలాజీ కంపెనీ వాళ్ళండి.
మన షాప్ పేరు కంపెనీయే,
ఆ మా షాప్ పేరు కాదండి, ఆ మా షాప్ పేరు సంబంధించింది ఇంకో కంపెనీ అండి.
ఇంకో కంపెనీ.
అంటే కొంతమంది ఎగతాళి చేస్తారండి ఈ షాపు అని వాళ్ళు అని అనుకుంటారు. నేను ఉన్నది చెప్తున్నా ఫ్రంట్ గా.
ఓకే
ఇది తయారనేది బెనారస్ అండి. ఇది బాలాజీ కంపెనీ అండి, షాప్ పేరు వాళ్ళది.
ఓకే ఓకే,
మన మన పేరుతోనే వస్తుందండి ఇది. చాలా బాగుంటుందండి, సూపర్ ఉంటుందండి ఐటమ్.
బాగుంది అంతా జరీ వివింగ్.
ఆ జెరీ వింగ్ అండి, సూపర్ ఉంటుందండి ఐటమ్.
పండుగకి మంచి పట్టు చీర అనమాట, బాగుంది.
అవునండి, కేవలం మీకు ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలండి ఇది.
ఎయిట్ ఫార్టీ నైన్. బ్లౌజ్ కూడా మెత్తగా ఉంది, చాలా బాగుంది మెత్తగా బ్లౌజ్.
అవునండి అమ్మా, ఇది మీకు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. సరికొత్త ఐటమ్ అండి. బాలాజీ బాలాజీ అని స్పెషల్ ఐటమ్ అండి.
స్పెషల్ ఎనిమిది యాభై అన్నారు, మన కస్టమర్స్ తగ్గించారా?
అంటే యాభై రూపాయలు తగ్గించేసానండి.
ఓకే,
ఎందుకంటే ఒక ఐదారు బ్యాగులు ఉన్నాయి. ఈ ఐదారు బ్యాగుల్లో నేను రెండు బ్యాగులు అమ్మాము, ఇంకా మూడు బ్యాగులు ఉన్నాయి. ఈ మూడు అమ్మితే ఈ ఐటమ్ క్లోజ్ అండి. మళ్ళీ రావాలంటే నెల పడుతుంది అక్కడి నుంచి రావాలంటే.
ఓకే, బాగున్నాయి రెండు డిజైన్లు వీటిల్లో మనకి.
సూపర్ ఉంటుందండి సంక్రాంతికి క్రిస్టమస్ కి సూపర్ ఐటమ్ అండి ఇది. అవునండి, రెండు డిజైన్లు అండి. రెండు డిజైన్లు సూపర్ ఉంటుందండి.
ఓకే ఓకే, సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది.
హైలైట్ డిజైన్ ఇదిగోండి,
ఒక చీర ఓపెన్ చేయండి ఒకసారి, పళ్ళు చూద్దాము. బ్లౌజ్ ఎటు మనకి బార్డర్ కాంట్రాస్ట్ కలర్ కనిపిస్తుంది కాబట్టి.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇదిగోండి, ఇది శారీ అండి. ఇదిగోండి, ఇదేమన్నా పైట్ చెంగు.
ఇది పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ ఏమో విడిగా వచ్చింది.
ఇదిగోండి, ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇదిగో ఇక్కడ బ్లౌజ్ బాగుంది, సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చింది.
ఇదే అండి. మీకు ఇది బ్లౌజ్ కొనాలంటేనే నూట యాభై రూపాయలు రెండు వందలు ఉందండి.
ఇప్పుడు మన రేట్ ఏడు తొంభై తొమ్మిదేగా.
చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు సూపర్ మాట. ఇది తయారనేది బెనారస్ అండి.
ఓకే, బెనారసి
బెనారస్ కంపెనీ పేరు బాలాజీ, అంటే మా షాప్ పేరేనండి.
బాలాజీ. ఓకే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మేము మా షాప్ పేరు వేయించామండి కావాలని. ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే
మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఉంటాయండి.
ఓకే ఓకే అంకుల్, తప్పకుండా.
సూపర్ ఐటమ్ అండి, బంగారం ఐటమ్ అండి ఇది. బంగారం ఎలా ఉంటుందో ఈ సరుకు అలా ఉంటుంది.
బార్డర్ కూడా బాగుంది. ఓకే,
ఇది కుబేరా పట్టు అండి. అంటే సాఫ్ట్ పట్టు అనుకుంటున్నారు, సాఫ్ట్ పట్టు కాదండి ఇది.
ఏసీ పట్టు.
ఆ కుబేరా పట్టు, ఏసీ పట్టు, కానీ మడత మడుకు అట్లా ఉంటదండి. అంటే మడత అట్లా వేసాడు మాట. ఇప్పుడు ఇది పట్టు చీరకు అనేది ఇది కామన్ అండి మడత.
ఫోల్డింగ్ అనేది.
చాలా బాగుంటుందండి. దీంట్లో రెండు డిజైన్లు వస్తాయండి. ఆరు ఆరు పన్నెండు పన్నెండు కలర్స్ వస్తాయండి.
Okay,
రెండు డిజైన్లు పన్నెండు కలర్స్. సరికొత్త ఐటమ్ అండి, చాలా బాగుంటుందండి. సూపర్ ఉంటుంది ఐటమ్. మీకు కేవలం వచ్చి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
five double nine rupees.
అవునండి, మేము ఒకప్పుడు ఏడు వందల యాభై రూపాయలు పెట్టామండి. ఇప్పుడు ఒకేసారి ఒక రెండు వందల చీరలు కొన్నామండి, అందుకని తగ్గించి పెట్టేసాం.
Okay,
చాలా బాగుంటుందండి. ఇదిగోండి,
చాలా బాగుంది. ఈ చీర ఓపెన్ చేస్తున్నాం ఒకటి, కుబేరా పట్టులోని ఏసీ.
ఇదిగోండి ఏసీ పట్టు అంటారండి దీన్ని.
ఇదిగోండి ఒక్కసారి ఒకటి ఓపెన్ చేస్తున్నాము.
ఇదిగోండి
చీర చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది పట్టులోనే.
ఇదిగోండి
ఇది బార్డర్ వస్తుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ ఏది వచ్చింది కలర్ దీనికి?
ఇదిగోండి బ్లౌజ్ రాణి కలర్ అండి.
రాణి కలర్ బ్లౌజ్ వచ్చిందా?
రాణి కలర్ బ్లౌజ్ ఇదిగోండి ఇలా వస్తుంది.
ఆ బ్రొకే బ్లౌజ్.
డిజైనర్ చాలా బాగుంటుందండి ఐటమ్ మటుకు సూపర్ ఉంటుందండి.
ఓకే, ఇవన్నీ కూడా వాటిలో కలర్స్. టూ డిజైన్స్ చెప్పాం కదా, టూ డిజైన్ కి సిక్స్ కలర్స్ అయితే ఉంటాయి. రేట్ ఎంత చెప్పారు అంకుల్ మీరు?
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
అస్సలు బంగారం అండి ఇది. జాట్పాట్ మాట ఐటమ్ ఇది.
అవును, జాక్పాట్ ఐటమ్.
జాట్పాట్ ఐటమ్ కట్టుకుంటే బంగారం లాగా ఉంటుందండి.
ప్రతి దానికి కూడా కాంట్రాస్ట్ పళ్ళు.
ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం లాగా ఉంటుందండి ఇది.
సూపర్, చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం.
చాలా బాగుంటుంది.
ఇది మీ ముందున్న కలర్స్ కూడా ఒకసారి చూపించండి.
ఇదిగోండి,
ఇది మనం ఒకటైతే ఓపెన్ చేసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండ్ గ్రీన్. అది కూడా ఒకసారి పళ్ళు బ్లౌజ్ మామూలుగా ఇలా ఇలా తిప్పండి. అది ఒక నిమిషం.
ఇదే
ఇదిగోండి, బాటిల్ గ్రీన్ వచ్చిందా? ఓకే, బాగా మెత్తగా ఉంది చీర.
అవునండి, ఏసీ పట్టు అంటారండి దీని పేరు. దాని మీద రాసి ఉంటుందండి, మేము చెప్పటం కాదండి.
అవును,
ఇదిగోండి పైనుంచి వచ్చేది అలా ఏసీ పట్టు.
ఏసీ పట్టు Kubera with blouse.
ఇదిగోండి AC With blouse చాలా బాగుంటుందండి.
ఓకే,
ఫినిషింగ్ మటు పట్టు ఫినిషింగేనండి ఇది.
ప్యూర్ పట్టు ఫినిషింగ్ వస్తుంది.
పట్టు ఫినిషింగ్ లాగా ఉంటుందండి.
ఓకే, రేటు కూడా తక్కువ రేటే.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు కేవలం.
ఓకే.